breaking news. Telangana Maharashtra సరిహద్దు ప్రాంతాల్లో పులి బీభత్సం కలకలం రేపుతోంది. గత 4 రోజులుగా chandrapur బల్లార్షా అటవీ ప్రాంతంలో పులి తిరుగుతోంది. ఇప్పటి వరకు 5గురిపై దాడి చేసి చంపేసింది. అసలు పరిస్థితి ఎలా ఉంది? పులి ఎలా తిరుగుతోంది? ఇప్పటి వరకు ఏమైనా చర్యలు తీశారా? పూర్తి వివరాలు మా ప్రతినిధి గంగాధర్ని అడిగి తెలుసుకుందాం. గంగాధర్, మొదట అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
మౌనిక, ప్రస్తుతం chandrapur జిల్లాలోని బల్లార్షా అటవీ ప్రాంతం చుట్టుపక్కల గ్రామాల్లో తీవ్ర భయం నెలకొంది. పులి అడవిని వదిలి గ్రామాలకి దగ్గరగా వచ్చేస్తుంది అని ప్రజలు ఇంటి బయటికి రావడానికి కూడా భయపడుతున్నారని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. మౌనిక,
ఇప్పటి వరకు ఎంతమంది బాధితులుగా ఉన్నారు?
గత 4 రోజుల్లో మొత్తం 5 వ్యక్తులపై పులి దాడి చేసింది. వీరిలో అందరూ దుర్మరణం పాలయ్యారు. ఎక్కువగా వ్యవసాయ పనుల కోసం వెళ్లిన సమయంలో పులి దాడులు జరిగాయని స్థానికులు చెబుతున్నారు. మౌనిక,
పులి దాడులు ఏ ఏ ప్రాంతాల్లో జరిగాయి గంగాధర్?
బల్లార్షా అటవీ పరిధిలోని 2 గ్రామాల్లో ప్రధానంగా దాడులు జరిగాయి. పులి చుట్టుపక్కల అటవీ ప్రాంతాల నుంచి బయటికి వచ్చి ఆ పొలాల్లోకి, శివార్లోకి వస్తుందని సమాచారం ఉంది. మౌనిక,
ప్రస్తుతం పులిని అదుపులోనికి తీసుకునేందుకు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా?
అవును మౌనిక, అటవీ శాఖ ప్రత్యక్ష బృందాలు ఏర్పాటు చేసింది. డ్రోన్లు, కెమెరాలు, పందిరాలు పెట్టి పులిని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. గస్తీ బలగాలు కూడా పెంచారు. మౌనిక,
ప్రజలకు అధికారులు ఎలాంటి సూచనలు చేస్తున్నారు గంగాధర్?
ప్రజలు బయటికి రావద్దని, ఒంటరిగా పొలాల్లోకి వెళ్ళొద్దని అటవీ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. అవసరమైనంత వరకు ఇంటి వద్దే ఉండాలని, పిల్లల్ని బయటికి రానివద్దని సూచిస్తున్నారు. మౌనిక,
గ్రామస్తుల పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది గంగాధర్?
చాలా మంది భయంతో ఇతర గ్రామాలకు తాత్కాలికంగా తరలిపోతున్నారు. పాఠశాలలు మూతపడ్డాయి. గ్రామాల్లో ఉదయం నుంచి రాత్రి వరకు లౌడ్ స్పీకర్ల ద్వారా హెచ్చరికలు ఇస్తున్నారు. మౌనిక,
ఇంకా పులిని పట్టుకోవడానికి ఇంకా ఎన్నాళ్ళు పట్టొచ్చు అని అంచనా వేస్తున్నారు?
ఇది చెప్పడం కొంత కష్టం. పులి చాలా శక్తివంతమైన జంతువు కావడంతో అటవీ అధికారులు గమనించి మెల్లగా ప్రణాళికంగా ముందుకు వెళ్లాలని భావిస్తున్నారు. త్వరలోనే దాన్ని పట్టుకునే ప్రయత్నం విజయవంతం అవుతుందని భావిస్తున్నారు పోలీస్ వర్గాలు, ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు. Mounika.
Right Gangadhar, thank you. ఇలాంటి ఘటనలు మన గ్రామీణ ప్రాంతాల్లో తరచూ జరగకూడదు. పులి వన్యప్రాణి అయినప్పటికీ మనుషుల ప్రాణాలు పోతే బాధాకరం. అటవీ శాఖ మరింత వేగంగా స్పందించి ప్రజల భద్రతను కాపాడాలి. ఈ విషయంలో మరో మరో అప్రమత్తత, అవగాహన చాలా అవసరం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.